Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్. కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఒక పక్క దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాల్లో, పట్టణాల్లో వికసిత భారత్ సంకల్ప యాత్ర జరుగుతూ ఉంటే, ఈ దేశంలోని ప్రతి ఒక్క పౌరుడికి కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి పండు ముసలి వృద్ధుల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం చేపట్టినటువంటి పథకాలని ప్రజలందరికీ తెలియపరుస్తూ ఉంటే, నిన్న మొన్నటి వరకు గత టీడీపీ ప్రభుత్వం, నేటి వైసీపీ జగన్ ప్రభుత్వం, narendramodi గారి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలను తమ పార్టీల స్టిక్కర్లు ఏ విధంగా వేసుకొని మోసం చేస్తున్నారని తెలుసుకున్న ప్రజలు ముక్కు మీద వేలేసుకొని ఆశ్చర్యపోతున్నారు. మేము వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కోసమని వెళ్తున్నాము, అందులో పాల్గొనడానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారిచ్చే వారి నుంచి వచ్చేటటువంటి స్పందన చూస్తే మాకే ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పటి వరకు ఇన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎన్నో సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నప్పటికీ కూడా మాకెందుకు తెలియలేదు అని అంటే మేము చెప్తూ వస్తున్నాం, స్టిక్కర్లు వేస్తున్నారమ్మా రాష్ట్ర ప్రభుత్వాలు, అంతకు ముందున్న వాళ్ళు కానీ ఇప్పుడు వాళ్ళు కానని. ఎక్కువ కాలం ఎవరిని కూడా మోసం చేస్తూ మభ్యపెడుతూ ప్రజలని అలా ఒక ముసుగులో ఉంచేయలేరు. ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా టీడీపీ కానీ ఇప్పుడున్న వైకాపా కానీ రెండు పార్టీల ముసుగు అయితే స్టిక్కర్లు తొలగిపోతున్నాయి. ఒక ఆయనేమో అంతకుముందున్న టీడీపీ పార్టీ ఏం చెప్పారు, మేము నవ్యాంధ్రాన్ని సృష్టిస్తాము, అద్భుతాలు చేస్తాము అని చెప్పి ప్రజల్ని మోసగిచ్చారు. ఆ తర్వాత నేను నవరత్నాల పేర్లతోటి ప్రజలందరికీ కూడా నవరత్నాలు అందిస్తాను, మంచి పరిపాలన అందిస్తాను అని చెప్పి ఒక చేత్తో ఒక రూపాయి ఇస్తూ రెండో చేత్తో పెట్రోళ్ళు, డీజిళ్ళు, ఆస్తి మీద, చెత్త చెత్త మీద, ఇంటి పన్ను, ఇంటి పైన, ఇప్పటికేమో ఆర్టీసీ బస్సుల ఛార్జీలు. ఈరోజు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లు చూస్తే కరెంటు షాక్ కొడుతుంది ప్రజలకి. ఆఖరి కరెంటు పైన, విద్యుత్ పైన కూడా రకరకాల సర్ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి ఏవేవో కొత్త కొత్త పేర్లు, సహజంగానే వీళ్ళకి అలవాటు, ఏవేవో పేర్లు పెట్టి దండుకోవడము, దోచుకోవడం, దాచుకోవడం. ఇప్పుడు దీనిపైన కూడా పడి సామాన్య ప్రజలను అడ్డి విరుస్తున్నారు వైకాపా ప్రభుత్వం విరుస్తుంది. జగన్ బయట ఈరోజు కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ గడిచిన కొన్ని రోజులుగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఏ విధంగా విద్యుత్ పైన వంద రూపాయలు, రెండు వందల రూపాయలు బిల్లు, యాక్చువల్ బిల్లు అయితే కనుక సగటు మనిషి ఆ విద్యుత్తును ఉపయోగించుకుంటే దానికి డబల్, కరెక్ట్గా చెప్పాలంటే నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు ఈ రోజున బిల్లు వచ్చే పరిస్థితి. నాలుగున్నర వేలు ఎవరైనా వాడుకున్నారంటే ఛార్జీలతో కలిపి ఆరు వేలు, ఆరున్నర వేలు బిల్లులు వస్తున్నాయి.
ఎట్లా ఉందంటే పరిస్థితి, ఫ్యాన్ కనుక వైసీపీ ఫ్యాను మళ్ళీ తిరిగిందంటే సామాన్యుడి ఫ్యాను రెక్కలు ఊడిపోయి బంద్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. ఇంత దారుణంగా ఈ రాష్ట్రంలో ప్రజలని పట్టి పీడిస్తున్నారు. ఒక పక్క మైనింగ్, ఇంకొక పక్క అక్రమ మద్యం ద్వారా ఇప్పుడు పె పెచ్చు మీరిపోతున్నటువంటి గంజాయి. అసలు ఒకప్పుడు అయితే గతంలో సాధారణంగా మనం చూసుకుంటే నవంబర్ డిసెంబర్ ఆ కాలంలో గంజాయి సాగు ఎక్కువగా సాగుతూ ఉంటుంది. ఎక్సైజ్ శాఖ కూంబింగ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఆ శాఖ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు ఒక్కసారి కూడా ఈ గంజాయి ఉత్పత్తి పైన, సాగు పైన కూంబింగ్ నిర్వహించినటువంటి వ్యవస్థ లేదు. ఒక పక్క తుఫాన్లు వచ్చి ఇబ్బందులు పడుతూ వరి రైతులు, మిరప రైతులు, ఇతర పంటలు పండించేటటువంటి రైతులు బాధపడుతూ మాకు నష్టపరిహారం చెల్లించండి అని రోడ్ల మీదకి వస్తున్నారు. మరొక పక్క పండించిన పంటకి కనీస మద్దతు ధర ఏమని అడుగుతుంటే వారి గోడు అరణ్య శోధనమే అయిపోతుంది, పట్టించుకున్న నాదుడు లేడు. jagan mohan reddy గారికి ఎంతసేపటికి బటన్ నొక్కడం, నేను ఇచ్చాను అని చెప్పుకోవడం, ఇది తప్పితే క్షేత్రస్థాయిలో నిజంగా వెళ్ళి రైతులు పడుతున్నటువంటి కష్టం గురించి ఆయనకు పట్టించుకునే తీరిక లేదు. కానీ రాష్ట్రంలో విపరీతంగా సాగుతున్నటువంటి గంజాయికైతే మరి బాగా ఉత్సాహంగా ఈ ప్రభుత్వం ప్రోత్సాహాన్ని అందిస్తుందేమో అని అనిపిస్తుంది. ఒకప్పుడు పంజాబ్ రాష్ట్రము మద్యానికి, గంజాయికి, డ్రగ్స్కి చాలా ఫేమస్ ఉండేది. అది కేర్ ఆఫ్ అడ్రస్ లాగా ఉండేది. అందరికీ అన్నం పెట్టేటటువంటి అన్నపూర్ణ అయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున మద్యానికి, డ్రగ్స్కి, మద్ మత్తు పదార్థమైనటువంటి గంజాయికి కేర్ ఆఫ్ జరుగుతుంది. నిన్న కాక మొన్న నేను అరండాలపేట, గుంటూరులో అరండాలపేటలో సాయంత్రం ఏడు గంటలకే ఏదో పని మీద వెళ్తే అక్కడ నలుగురు కుర్రోళ్ళు కూర్చొని గంజాయి తీసుకుంటున్నారు. ఈ రోజున మీరు సాయంత్రం ఆరున్నర అయితే చూడండి, ఇళ్ళ కాలనీల మధ్యలోకి, అపార్ట్మెంట్ల ముందుకి, సందు సందుల్లో ఎక్కడైనా కొద్దిగా చీకటి పడితే చాలు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా గంజాయి తీసుకునేటటువంటి యువత, చిన్నపిల్లలు కనిపిస్తున్నారు. చాలా బాధాకరంగా ఉంది ఇది. అంటే చిన్నపిల్లల్ని, యువతని మత్తు మందుకి బానిసల్ని చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. దాచుకోవడం, దోచుకోవడం పైన ఉన్నటువంటి ఇంట్రెస్ట్ వీళ్ళకి ఏదైతే ఉందో, యువతని కాపాడాలి, వారిని మత్తుకి దూరంగా ఉంచాలి, కూంబింగ్ చేయాలి, ఈ డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ని చేయాలన్న పట్టుదల కాదు కదా, వాళ్ళకి కనీసం ఆలోచన కూడా రాకపోవడం అనేది చాలా శోచనీయం. కరెంటు బిల్లులు చూస్తే కనుక మనకి గ్రామాల్లో నిరవధికంగా కరెంటు కోతలు ఉంటున్నాయి, పట్టణాలేమో తడిసి మోపడైపోతుంది. సహజంగా ఎవరికైనా బిల్లులు ఎక్కువ ఎప్పుడు వస్తాయి? ఎండాకాలంలో వస్తాయి. ఎందుకంటే ఏసీలు వేసుకుంటారు, ఫ్రిడ్జ్లు వాడతారు, కూలర్లు వాడతారు, ఫ్యాన్లు ఇరవై నాలుగు గంటలు తిరుగుతూనే ఉంటాయి. ఏదో కాస్త సమ్మర్ హాలిడేస్ అంటే టీవీలు చూస్తుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే.
దేశంలోనే నాకు తెలిసే అన్ని ఆశ్చర్యపోయేటటువంటి ఇటువంటివన్నీ మన రాష్ట్రంలోనే జరుగుతాయి. ఇంత చలికాలం చలిలో కూడా వేలు ముట్టుకుంటే వేలాది రూపాయలు కరెంటు బిల్లులు రావడం అనేది ఈ రాష్ట్రంలోనే జరుగుతుంది. సర్ఛార్జీలు రెండు వేల పంతొమ్మిదికి ముందు చేసిన, అంతకు ముందు చేసిన ప్రభుత్వం చేసిన అప్పులని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంకా కొంచెం వేసుకొని ఒక ప్రణాళికనే లేకుండా నిలువ పెట్టుకోవాలి బొగ్గులను, లేదంటే థర్మల్ పవర్ లేదు, థర్మల్ పవర్ ప్రొడక్షన్ లేదు, సోలార్ కేంద్ర ప్రభుత్వం వారు ఇన్సెంటివ్స్ ఇస్తూ మేము సబ్సిడీని ఇస్తాము, రెండు వేల మెగావాట్ల సోలార్ ప్లాంట్ని ఇస్తాము అని చెప్పని ఆల్రెడీ కర్నూలులో కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఆ తర్వాత ప్రతి ఇంటికి కూడా అలానే ప్రభుత్వం సంస్థలకు అన్నింటికీ సబ్సిడీ ఇస్తామంటే దానిపైన కనీస చిత్తశుద్ధి లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మొన్న మొన్నటి వరకు వర్షాలు విపరీతంగా పడ్డాయి, కనీసము జల విద్యుత్ వైపు కూడా వారికి ఏమాత్రం ఆలోచన లేదు. అవసరం వచ్చినప్పుడు బాగా ప్రజలు వినియోగించుకునేటప్పుడు అవసరం కోసమని ముందుగానే నిల్వ ఉంచుకోవాలి విద్యుత్ని అన్న కనీస ఆలోచన, ముందు ఆలోచన కూడా లేకుండా, దూరదృష్టి కూడా లేకుండా చలికాలంలో కూడా ప్రజలకి ఈ విధమైనటువంటి కరెంటు కోతలు లేదా విపరీతమైన కరెంటు ఛార్జీలని వారి పైన భారం మోపుతుంటేనే అర్థమవుతుంది. పైగా డిస్కంలకి కట్టవలసినటువంటి ఇంతవరకు వారికి ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించలేదు. మొత్తంగా విద్యుత్ పైన విద్యుత్ రంగంలో ఎనభై ఐదు వేల కోట్ల సంక్షోభం ఉంది. ఇదంతా ఎవరిపైన రుద్దుతున్నారు? రాజ్ మన జగన్మోహన్ రెడ్డి గారి సౌధాన్ని ఆయన ఆయన నాయకులు ఎవరైతే ఉన్నారో మొత్తం ఆ బ్యాచ్ బ్యాచ్ వైకాపా బ్యాచ్ వారు, వారైతే బంగ్లాలు కట్టుకుంటారు, ఒకటికి పది బంగ్లాలు కట్టుకుంటారు, విపరీతంగా రాజభోగాన్ని అనుభ అనుభవిస్తూ ఉంటారు. కనీసం ఈ రోజుని రాష్ట్రంలో బిల్లులు కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు రోడ్లు ఎక్కుతున్నారు. ఎక్కడ పోడు ఎక్క ఏ ప్రజల్ని కదిలించినా ఇదే, మా నడ్డి విరుస్తోంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని ప్రజలు చాలా సిద్ధంగా ఉంటున్నారు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీరు అక్రమంగా అన్యాయంగా వేస్తున్నటువంటి ఈ సర్ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు, ఇంకే ఛార్జీలో ఏం పెట్టుకుంటున్నారో ఎవరికి అర్థం కాని పేర్లు పెట్టుకొని ప్రజల్ని హింసించి పీడించి వారి రక్తాన్ని కష్టార్జితాన్ని దోచుకుంది చాలు. బాగా వినియోగం ఎక్కువైపోయింది, ప్రజలు ఎక్కువ కరెంటు వాడుతున్నారు కాబట్టి అందుకు తగ్గట్టుగా కొత్త కంపెనీలు తీసుకొని రావాలి కాబట్టి మేము ఈ విధంగా తీసుకుంటున్నాము చర్యలని అంటే ఎంత సిగ్గుచేటి ప్రభుత్వానికి. ప్రజలు వినియోగిస్తున్నారంటే ప్రజల నుంచే డబ్బులు వసూలు చేసి ప్లాంట్లు పెడతారా, లేదంటే విద్యుత్తుని ఉత్పత్తి చేస్తారా? ఇంకంతగాడికి మీకు ప్రజలు పన్నులు కడుతుంది దేనికి? ప్రజల నుంచి ఇంత వసూలు చేస్తుంది దేనికి? మీరు మీకంటూ ఒక ప్రణాళిక లేదా? ఇప్పటికైనా ప్రజలు అన్ని విధాలుగా నిత్యావసర వస్తువుల విషయంలో కానీ, పెరిగినటువంటి ఎక్స్ట్రా ట్యాక్సులు, వ్యాట్లు వేస్తున్నటువంటి పెట్రోల్ డీజిల్ విషయంలో కానీ, ఇష్టారాజ్యాన్ని దోచుకుంటున్నటువంటి ఇసుక మైనింగ్ విషయం దగ్గర నుంచి ప్రతి అంశంలోనూ ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మహిళలు, అక్రమంగా ఏరులై పారేటటువంటి మద్యంలో వేల కోట్లు దోచుకోవడం తెలుసు.
కానీ అదే మహిళకి తనకు కష్టం వచ్చినప్పుడు ఆదుకోవడం తెలియదు, ఒక రక్షణ కల్పించడం తెలియట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, వెంటనే ఈ విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. అలాగే రాష్ట్రంలో ఇమ్మీడియట్గా ఎక్సైజ్ శాఖ ఈ గంజాయి పైన, గంజాయి సాగు పైన కూంబింగ్ జరిపి ఈ డ్రగ్స్ వీటన్నిటినీ కూడా చిన్నపిల్లలకి, యువతకి అందనీయకుండా డ్రగ్ రహిత, గంజాయి మత్తు పదార్థ రహిత ఆంధ్రప్రదేశ్ని మీరు వెంటనే ఆ దిశగా తీసుకుని వెళ్ళాలని, మహిళలకి తగిన రక్షణ కూడా కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది. ధన్యవాదాలు. విద్యుత్కి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు purandeshwari గారి ఆదేశాల మేరకు వారి ఆధ్వర్యంలో ప్రతి విద్యుత్ సబ్స్టేషన్ దగ్గర మేము నిరసన పాల్గొనడమే కాకుండా ప్రజలకు అర్థమయ్యే విధంగా ఆందోళన చేయడమే కాకుండా వివరించి చెప్తున్నాము. ఉదాహరణకి యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందలు, నాలుగు వందల రూపాయలు ఈ విధంగా విద్యుత్ బిల్లు వస్తూ ఉంటే నాలుగు వందల రూపాయలు బిల్లు వచ్చేదానికి ఎనిమిది వందల రూపాయలు వాళ్ళు ఛార్జీలు కలిపి వేస్తున్నారు. అలాగే నాలుగున్నర వేలు బిల్లు వస్తుంటే ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు టోటల్ బిల్లు వేస్తున్నారు. ఈ విధంగా ఎందుకంటే అర్థం కావట్లేదు. ఏంటంటే పాత ప్రభుత్వం చేసిన అప్పులని ఇప్పుడు చేయాల్సినటువంటి ఇంకా మాకు సరైనటువంటి విద్యుత్ లేదని ఈ రకాలుగా కళ్ళబుల్లి మాటలు చెప్తున్నారు. ప్రజలకి మేము ప్లకార్డుల రూపంలో, వారికి కరపత్రాల రూపంలో విద్యుత్ పైన అర్థమయ్యే విధంగా ఇదంతా అక్రమంగా వారు చేస్తున్నటువంటి పన్నులు వసూలు చేస్తున్నారనే విషయాన్ని మేము తీసుకుని వెళ్తున్నాము. గంజాయి సాగుకి సంబంధించి కూడా ఇప్పటికీ దీనిపైన కొద్దిపాటి చిన్న సర్వే కూడా చేయడము, ఆధారాలను కూడా, ఆధారాలు అంటే ఏం జరుగుతుంది, ఎంత సాగు జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు ఏ విధంగా గంజాయి సరఫరా జరుగుతుంది, ఏ విధంగా మద్యం ఏరులై పారుతుంది, వీటన్నిటిపైన కూడా ఇదివరకు కూడా మేము ప్రెస్ మీట్లు పెట్టడము, ఆధారాలు చూపించడం జరిగింది. రాబోయే కాలంలో మరింత విస్తృతంగా ప్రతి యువతకి, ప్రతి మహిళకి, ప్రతి ఇంటికి ఈ విషయాన్ని తీసుకొని వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ గంజాయి మత్తు పదార్థాలు లేకుండా చేస్తుంది బీజేపీ. చేయడానికి పోరాటం చేస్తాం ఖచ్చితంగా. అంటే అంగన్వాడీకి సంబంధించి అంగన్వాడీలో ఇచ్చేటటువంటి పౌష్టికాహారం బాలింతలకు కానీ, గర్భిణీలకు కానీ, పుట్టిన శిశువుకు కానీ మనం చూస్తే ఈ రోజున వారికి వచ్చే పౌష్టికాహారం దగ్గర నుంచి అందులో పనిచేసే ఆయాలు ఎవరైతే ఉంటారో వారి జీతభత్యాల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. అరవై శాతం నుంచి డెబ్బై శాతం వరకు కేంద్ర ప్రభుత్వం నిధులతో నడుస్తుంది. ఆ మిగిలినటువంటి ఇరవై ముప్పై శాతం అది కూడా రాష్ట్ర ప్రభుత్వం తన వాటా తను సరిగ్గా ఇవ్వకుండా వారిని, ఆ వర్కర్లని వేదనకి గురి చేస్తున్నారు. ఇంకొకటి చూస్తే jagan mohan reddy గారు ప్రతిపక్ష నేతలాగా ఉన్నప్పుడు పాదయాత్రలో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలి అని చెప్పని అమలు కాని హామీలన్నీ లెక్కకు లేనన్నటువంటి ఇచ్చారు. ఈ రోజున అవి తీర్చకుండా ఆయన ప్రజలందరినీ అంటే ఎవరికైతే హామీ ఇచ్చారో వారందరినీ మోసం చేసేటప్పటికీ వారు కూడా ఇన్ని రోజులు కష్టపడి ఓపిక పట్టినట్టున్నారు. ఇప్పుడు ఇంకా వారిలో కూడా సహనం పోయింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం పైన ఎదురు తిరుగుతూ ఉన్నారు. ఇది దాదాపుగా అందరి ఉద్యోగస్తుల పరిస్థితి. సచివాలయ ఉద్యోగుల దగ్గర నుంచి మనం చూస్తే ఆశా నెట్వర్క్, ఆశా కానీ ఏఎన్యూ వాళ్ళు కానీ ఇలాంటి అందరూ దాదాపుగా మన ప్రైవేట్ టీచర్స్ కానీ జూడాలు కానీ ఎవరినైనా చూడండి, ఎవరికైతే ఇలా పాదయాత్రలో హామీ ఇచ్చారో ఆ రోజు నమ్మి ఆయనను గెలిపించుకోవడానికి ఉపయోగ అంటే వారు సహకరించారు. ఈరోజు వారందరూ వ్యతిరేకంగా ఎదురు తిరుగుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి ఇచ్చిన సలహాలతో వారితో మధ్య జరిగినటువంటి చర్చలతో వీరు సంతృప్తి చెందినట్టుగా మనకు కనపడట్లేదు. పత్రికల్లో చూస్తుంటే కనుక వారు ఈ సమ్మెను ముందుకు తీసుకెళ్తామన్న భావనలోనే ఉన్నట్టున్నారు. కొన్ని కేంద్ర ప్రభుత్వంతో మేము తీర్చుకుంటామని కూడా మంత్రి బొత్స గారు చెప్పడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి అంగన్వాడీలకు సంబంధించి పోషణ అభియాన్కి సంబంధించి కొన్ని నిర్దిష్టమైనటువంటి గైడ్లైన్స్ ఉన్నాయి. ఇప్పటికే ప్రతి సంవత్సరం దానికి సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెడుతోంది. సో వీరేదో ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మోసం చేద్దాం కదా అని ఇలా కాలయాపన చేస్తూ ఉంటే కేంద్రం మటుకు అటువంటి వాళ్ళకి సహకరించదు. వారికి ఉన్న మార్గదర్శ దర్శకాలు ఏవైతున్నాయో వాటిల్లోనే కేంద్ర ప్రభుత్వం వెళ్తుంది.